హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మీ అత్తా కోడలు ఛానల్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజైతే మనము పచ్చి రొయ్యలు చామదుంపల పులుసు చూద్దామండి. అందుకు కావలసినవి చామదుంపలు, పచ్చి రొయ్యలు, టమోటా, ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే చింతపండు పులుసు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ అండి. ఇప్పుడైతే మనము పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె పోసుకున్నామండి. అందులో ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం పచ్చి రొయ్యలు వేసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు దోరగా వేగినాయి కదా, ఇప్పుడు రొయ్యలు కూడా వేసి రొయ్యలు నీసు వాసన పోయేంత వరకు కూడా కొద్దిగా వేయించుకుందామండి. ఇదిగోండి, పచ్చి రొయ్యలు కూడా వేసి వాటర్ పోయేంత వరకు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేద్దాం. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేద్దామండి. ఇవి కాసేపు వేగనిద్దామండి. ఇదిగోండి, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు నూనె పైకి తేలేంత వరకు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, అలాగే సాల్ట్ వేసి కలుపుదామండి. కలిపిన తర్వాత చింతపండు పులుపు వేద్దాం. ఇప్పుడు ఇందులో చింతపండు పులుపు వేసుకుంటున్నాం అండి. చింతపండు పులుపు చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ కూడా పోసుకుందామండి ఇందులోని. అలాగే ఇప్పుడు ఇందులో చామదుంపలు కూడా వేసుకుంటున్నామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చామదుంపలు కూడా వేసాము. ఇప్పుడు ఈ కర్రీ కొంచెం దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, పులుసు అయితే బాగా మరిగింది కదండి. దీంట్లో ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. అలాగే కొత్తిమీర, ఇప్పుడు దీన్ని 2 నిమిషాలు ఇలా మరగనిచ్చి దింపేసుకుందామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, వేడివేడిగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ గంట మోగించడం మర్చిపోకండి. మీరు ఎంత తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ గంట మోగిస్తారో అంత తొందరగా కూడా మేము మంచి మంచి ప్రోగ్రామ్స్తో మీ ముందుకు వస్తామండి. కాబట్టి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి బెల్ గంట మోగించండి. అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye. Okay friends.